నమస్కారం, నా పేరు doctor Ranganath, senior neurosurgeon, Aster Prime Hospital, Ameerpet. ఈరోజు ఒక diffuse axonal injury అనేటువంటి ఒక తలకి గాయం గురించి మాట్లాడుకుందాం. మీరు అడగొచ్చు, ఈ diffuse axonal injury అంటే, డిఫ్యూజ్ అంటే ఎక్కువ చోట్ల, axonal అంటే నరాల లోపల ఉండేటువంటి యాక్సాన్ అని ఒక భాగం. దాని గురించి ఒక మాట చెప్తాను. ఏంటి, ఈ నరాలు మెదడు లోపల ఉండేటువంటి కణాలని న్యూరాన్స్ అంటారు. కొన్ని బిలియన్స్ ఉన్నాయని అంటారు brain లోపల వచ్చేదాన్ని. ఇంతవరకు ఎవరు కౌంట్ చేయలేదు. ఈ నరాలలో కణాలలో ఒక ముఖ్య భాగం బాడీ అంటారు, పెద్దది. అక్కడ నుంచి ఒక సన్నటి దారపోగులాగా వచ్చేటువంటి దాన్ని యాక్సాన్ అంటారు. ఇంకా చిన్న చిన్న విడి భాగాలు ఉంటాయి, డెండ్రైట్స్ అంటారు. ఏమండి, ఈ యాక్సాన్ అనేది ముఖ్యమైన పని ఏమిటి? ఈ నరం తాలూకా కేంద్రీకృత భాగం నుంచి శరీరంలో మిగతా భాగాలకి లేకపోతే కొన్ని గ్రంథులకి సమాచారం అందవేసేటువంటి ఒక వ్యవస్థ. ఇప్పుడు deep axonal injury అంటే వాళ్ళు చెప్పింది కూడా ఏమిటంటే, ఈ యాక్సాన్లో ఇబ్బంది వచ్చింది అంటే, ఇబ్బంది అంటే ఎలాంటిదండి, ఈ యాక్సాన్ అంటే నరం అన్నది తెగిపోతుందట, డ్యామేజ్ అయిపోతుంది. దీనికి కారణం అడిగినట్టయితే ఒకటి యాక్సిడెంటు, చాలా ఫాస్ట్గా జరిగేటువంటి వాహనాల వల్ల ఇబ్బంది రావడం. రెండోది, ఇందులో చిన్న మాట అందరూ గమనించాల్సింది, దీన్ని ఎసెలరేషన్ డిసెలరేషన్ ఇంజరీ అంటారు. అంటే ఒక వస్తువు ఉంది, స్థిరంగా ఉంది, సడన్గా దానికి జర్క్ వచ్చింది అనుకోండి, లేదు బాగా కదలికలో ఉన్నటువంటి ఒక వస్తువుకి ఆగిపోవడం, సడన్గా ఆగిపోవాల్సి వస్తే, కారు నడిపిస్తూ ఉన్నారు, సడన్ బ్రేక్ వేయాల్సి వచ్చింది, జరిగింది ఏమిటి, ఒక కుదుంపులాగా వస్తుంది. ఇలాంటిదే బ్రెయిన్లో జరుగుతుందట. ఇక్కడ స్థిరత్వంగా ఉండేటువంటి వస్తువు మెదడైనట్టయితే పుర్రె భాగం ఏదైతే ఉందో దానికి తాగిన తాకిడికి యాక్సిడెంట్ అవ్వడం వల్ల కానీ, ఇంకా చిన్నపిల్లల్లో వచ్చేదాన్ని ఏది షేకింగ్ బేబీ సిండ్రోమ్ అని కానీ, లేకపోతే స్పోర్ట్స్ ముఖ్యంగా హాకీ కానీ, ఫుట్బాల్ కానీ, ఐస్ హాకీ ఇలాంటి వాటిలో వచ్చింది కానీ, ఏదో పైనుంచి వచ్చిన పడిపోయారనుకోండి, అసాల్ట్స్ కొట్లాటలోను కానీ, ఇలాంటి వాటిలో వచ్చేటువంటి ఈ ఇంజరీనే diffuse axonal injury అంటారు. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం కూడా గమనించాలి. Diffuse axonal ఇంజరీకి మళ్ళీ చెప్తున్నాను, సర్జరీ ఆపరేషన్ అనేది లేదు. మెదడులో వచ్చేటువంటి traumatic brain injury అంటే తలకు దెబ్బ గాయం వల్ల వచ్చేటువంటి ఇంజరీని traumatic brain injury అంటారు, TBI అంటారు ఆంగ్లంలో. వీటన్నిటిలో అన్నిటికంటే కామన్గా కనబడేది diffuse axonal injury. Diffuse axonal injury రావడం వల్ల చిన్న ఇబ్బంది ఏమిటి, దీనికి ఆపరేషన్ లేదు, కానీ పేషెంట్ రికవర్ అవ్వడం అనేది చాలా స్లోగా ఉంటారు. కొంతమంది వెజిటేటివ్గా ఉంటారు, అంటే అసలు వాళ్ళ వాళ్ళ లోకంలో ఉంటారు, మనం చెప్పినా కానీ పిలిచినా కానీ మన వైపు ఉండదు. ఒకవేళ రికవర్ అయినా కూడా కాలు చేయ చాలా వీక్నెస్ ఉంటుంది, బాగా తలనొప్పి ఉండడానికి ఆస్కారం ఉంది, రోజంతా నిద్రపోతారు. లేదు అంటే ఒక్కొక్కసారి నిద్ర చాలా తక్కువ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ తక్కువ ఉంటుంది. బాగా తెలివైన వ్యక్తి ఈ గాయం లోనైన తర్వాత అసలు నిస్తేజులైపోతాడు, బాధాకరంగా ఉంటుంది కుటుంబం అందరికీ.
అదే కాకుండా అందరు తల్లిదండ్రులు దీనికి ఆపరేషన్ లేదంటారు, మరి పేషెంట్ రికవర్ అవ్వటం లేదు. అదే ప్రశ్న అక్కడ చిక్కుముడి. అదే ఆ చిక్కుముడి ఎందుకంటే మెదడు లోపల ఉండేటువంటి యాక్సాన్లో దెబ్బ తగలడం వల్ల ప్రపంచంలో ఎక్కడ కూడా దానికోసం స్వతహాగా ఆపరేషన్ అంటూ లేదు. దానివల్ల వచ్చిన ఇబ్బందులకు ఏదైనా చేయాల్సి వస్తే కొన్ని కొన్ని వేరే సంగతులు ఉంటాయి. ఇది సిటీ స్కాన్ లాంటి మామూలుగా యాక్సిడెంట్ అయితే ఎవరికైతే ఉందో వాళ్ళకి చేసే టెస్టులో కనబడకపోవచ్చును. దీనికి చేయాల్సింది mri. ఎందుకంటే మెదడు లోపల లోపల ప్రాంతంలో వచ్చినటువంటి గాయం కాబట్టి ఇది సిటీ స్కాన్లో దానిని కనబడదు. సరే, దీనికి లక్షణాలు మనం చెప్పుకున్నాం. అదే కాకుండా ఈ దీనిలో గ్రేడింగ్స్ ఉన్నాయి. Grade 1, grade 2, grade 3. Grade 1 అది తక్కువ శాతం, గ్రేడ్ 3 అంటే చాలా ప్రమాదకరమైంది. అంటే ఏ ఏ భాగాలకు ఎఫెక్ట్ అయింది, ఏ ఏ భాగాలలో ఈ axonal injury వచ్చిందన్న దాన్ని బట్టి దాన్ని గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3గా కూడా దాన్ని నిర్ణయిస్తారు. గ్రేడ్ 1 అంటే ఏమిటి? ఎక్కడో ఈ బ్రెయిన్లో భగవంతుడు ఇచ్చిందే పై భాగం దానిని గ్రే మ్యాటర్ అని, లోపల ఉండేదాన్ని వైట్ మ్యాటర్ అంటామండి. సరే, దానికి ఒక్కొక్క పనులు ఉన్నాయి. ఈ గ్రే మ్యాటర్ వైట్ మ్యాటర్ తాలూకు అనుసంధాన పరిస్థితులు ఏదైతే ఉందో జంక్షన్లో ఈ కొన్ని ఇంజరీస్ వస్తూ ఉంటాయి, చిన్న చిన్న దెబ్బలు. అది కొంతవరకు గ్రేడ్ 1 వరకు చెప్తాం. ఈ టియర్ డ్రాప్ ఇంజరీ అని అంటాం. అంటే ఈ హెమరేజెస్ వస్తాయి కొన్ని ఈ నరాల్లో. అది ఎక్కడ ఈ రెండు తాలూకా భాగంలో బ్రెయిన్లో రెండు భాగాలు ఉంటాయి కదండి, హెమిస్ఫియర్స్ అంటాం. ఆ మధ్యలో ఒకటి ఉండేదాన్ని కార్పస్ కల్లోజం అంటాం. అంటే రెండింటికి కేంద్రీకృతమై ఉంటుంది, నరాలన్నీ ఒక కట్టలాగా ఉంటాయి. దాంట్లోపల వచ్చే ఇంజరీని గ్రేడ్ 2 అంటారు. గ్రేడ్ 3 అంటే ఈ గ్రేడ్ 2లో వచ్చిన ఇబ్బందులే కాకుండా brain స్టెమ్ అంటే శరీరంలో ముఖ్యంగా మెదడులో ఒక ముఖ్యమైన ఆయువు పట్టు లాంటి భాగం ఉంటుంది. ఉదాహరణకి నేను ఎలా చెప్తానంటే, ఇప్పుడు ఊరికి కరెంట్ సప్లై ఏదైతే ట్రాన్స్ఫార్మర్ ఉంటుందో అలాంటి వ్యవస్థ గాలి తీసుకోవడానికి, గుండె కొట్టుకోవడానికి, బీపీ కంట్రోల్గా ఉండడానికి, అదే కాదు స్పృహలో ఉండడానికి కంట్రోల్ చేసేటువంటి ఆయువు పట్టు ఈ brain స్టెమ్. మరి ఆ చోట్ల దెబ్బ తగిలిందనుకోండి పరిస్థితులు ఎలా ఉంటాయో అందరూ గమనించాలి. దీనివలన రెండు రకాల ఇబ్బందులు ఉంటాయి అని శాస్త్రవేత్త న్యూరో సైంటిస్టులు చెప్తూ ఉంటారు. ఒకటి ఫస్ట్ యాక్సిడెంట్, సెకండ్ యాక్సిడెంట్. మీరు అడగొచ్చు, ఇదేంటి రెండు యాక్సిడెంట్లు ఎట్లా అదే పేషెంట్కి జరుగుతున్నాయి? దెబ్బ తగిలింది, ఈ diffuse axonal injury వచ్చింది, దానివలన మెదడులో వాపు వచ్చింది. ఇది ఫస్ట్ యాక్సిడెంట్. సెకండ్ యాక్సిడెంట్ అంటే ఏమిటి? ఈ వాపు రావడం వల్ల మెదడులో ఉండేటువంటి ప్రెషర్, ఒత్తిడి పెరిగిపోతుంది. ఇంక్రీజ్డ్ ఇంట్రాక్రేనియల్ ప్రెషర్ అంటారు. ఈ ఇంక్రీజ్డ్ ఇంట్రాక్రేనియల్ ప్రెషర్ రావడం వల్ల ఏం జరుగుతుందండి? మెదడుకు వెళ్ళేటువంటి రక్తం సప్లై తగ్గిపోతూ ఉంటుంది. ఇది బ్లడ్ ఫ్లో అంటారు, సెరిబ్రల్ బ్లడ్ ఫ్లో. ఇది సెకండ్ యాక్సిడెంట్. ఫస్ట్ యాక్సిడెంట్ అన్నది చాలాసార్లు మన చేతిలో లేకపోవచ్చు.
సెకండ్ యాక్సిడెంట్ది డాక్టర్లుగా మా చేతిలో ఉండడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. దానికి అన్నిటికంటే వైద్య విధానం ఏమిటంటే స్పెషల్గా మందులు లేవు. దెబ్బ తగిలినప్పుడు వాళ్ళకి ఫిట్స్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఫిట్స్ కోసం కొన్ని మందులు ఇవ్వడం, మెదడులో వాపు వచ్చినట్లయితే మెదడులో వాపు తగ్గడానికి మానిటాల్ లాంటి మందులు కానీ, అదే కాకుండా ముఖ్యంగా ఇలాంటి పేషెంట్లు సీరియస్ పేషెంట్లు వస్తారు, బీపీ తక్కువ ఉంటుంది కానీ, కాబట్టి తొందరగా గాలి తీసుకున్నటువంటి వ్యవస్థ కల్పించాలి. ఆంగ్లంలో పేటెంట్ ఎయిర్వే అంటారు. అంటే గాలి తీసుకోవడం ఇబ్బందిగా ఉండేటట్టయితే దాని తాలూకా ప్రమాదం, డ్యామేజ్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. బీపీని మెయింటైన్ చేసినటువంటి పద్ధతిలో ఉండాలి. అదే కాకుండా ఏదన్నా కానీ సర్క్యులేషన్లో కానీ రక్తంలో పోయిందనుకోండి, శరీరంలో మిగతా భాగాల్లో గాయమైందనుకోండి, అసోసియేటెడ్ ఇంజరీ అంటారంటే ఫ్రాక్చర్ ఫీమర్ అయింది, కాళ్ళకైంది, చేతికైంది, దాన్ని బట్టి రక్తం లాంటిది ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైతేనేమి diffuse axonal injury రికవరీ అనేది 40%లో బాగా ఉంటుంది. ఒక్కోసారి 36%లో పెద్ద బాగుండకపోవచ్చు. అన్నిటికంటే బాధాకరం ఏమిటంటే 25 నుంచి 45 సంవత్సరాల వాళ్ళలో ఇది శాతం ఎక్కువ కనబడుతూ ఉంటుంది. ఇది ఏ దేశం వాళ్ళన్నా భారతదేశంలో కూడా మోస్ట్ ప్రొడక్టివ్ ఏజ్ అంటే ఏమిటి, మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉంటారు, సమాజానికి చాలా ఉపయోగకరంగా ఉంటారు, సమాజానికి వెన్ను పూస లాంటి వాళ్ళు. ఆ కుటుంబానికి వారి మీద ఉండేటువంటి డిపెండ్స్ అందరికీ వీరి ఆరోగ్యం ఎంతో ఇంపార్టెంట్ కదండి. ఈ ఇబ్బంది యాక్సిడెంట్ మాత్రం వల్ల ఈ ఏజ్ గ్రూప్లో రావడం వల్ల కొంత బాధాకరంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. కొంచెం ప్రమాదకరం కూడా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 30%. తలకు తగిలినటువంటి దెబ్బల్లో ఏదైతే ఒకసారి క్లాట్ ఉంటుంది, దానికి ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది, లేకపోతే కంట్యూజన్ ఉంటుంది. వీటన్నిటిలో కంటే ఎక్కువ శాతం కనబడేది ఈ diffuse axonal injury. దీనికి వైద్య పద్ధతి తప్ప ఆపరేషన్ అయితే లేనే లేదు. దీని గురించి తెలియాల్సింది ఏమిటి అంటే ఇది చాలా కామన్గా కనబడుతున్నది, ప్రమాదకరమైంది, ఇబ్బందికరమైంది. అందువల్ల ఏమిటి, ఆపరేషన్ అవసరం లేదు. తల్లిదండ్రులు అందరూ అడిగే ప్రశ్నకి దయచేసి ఒక్క మాట చెప్తాను ఏమిటంటే ఆపరేషన్ అవసరం లేదు, పేషెంట్ నార్మల్ లేడు, అదే బాధ. అంటే ప్రతిదానికి డాక్టర్లు ఊరికే అవసరంగా ఆపరేషన్ చేయరు కదండి. అందువల్ల గమనించాల్సింది ఏమిటంటే diffuse axonal injury కన్నదుకే వైద్యం అనేది ఎక్కువ శాతం మందులే. ఆ ప్రమాదం నుంచి బారిపడడానికి సమయం పడుతుంది. కొంతమందికి ఎక్కువ రోజులు దాని నుంచి రికవడానికి కూడా ఆస్కారం అవుతుంది. ఈ చిన్న ప్రాయంలో అంటే మధ్య వయసులో వారు వాళ్ళకి వచ్చేది ఉంది. దానివలన ఎంత తొందరగా doctor దగ్గరికి అన్ని సదుపాయాలు ఉండేటువంటి ఒక మంచి హాస్పిటల్కి దగ్గరలో వెళ్ళేటట్టయితే దాని నుంచి రికవర్ అవడానికి మంచి అవకాశం ఉంది. నమస్కారం.